Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో నువ్వులు మునక్కాయ నువ్వుల కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా కానీ ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ ఏముండదు దీంట్లో. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. మునక్కాయ నువ్వుల కర్రీ సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. రీసెంట్గా వీడియోలు గ్యాప్ వచ్చింది, చాలా గ్యాపు. మేము కూడా కోలుకోవడానికి టైం పడుతుంది. ప్లస్ మా అమ్మగారి అస్థి సంచయనం, అస్థికలు కాశీలో కలపడానికి వెళ్ళానండి నేను. కాశీకి వెళ్ళి వచ్చాను. ఒక వారం రోజులు పట్టింది నాకు, ట్రైన్లో వెళ్ళి వచ్చాను కాశీకి. ఆ పిక్స్ కూడా మీకు షార్ట్లో పెట్టాను నేను. అదే మా తల్లిగారి ఆత్మశాంతి కలగాలనే ఉద్దేశంతో కాశీకి వెళ్ళి కాశీలో అస్థి సంచయనం చేసి వచ్చానండి. విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని అది మీకు చెప్దామని విషయము. ఎందుకంటే మీరు కూడా చాలా ఇదిగా ఉన్నారు కదా మా అమ్మగారి ఇదే బాధతో. సో చెప్పుకోవాలని మీ అందరికీ కూడా నా బాధను నా సంతోషాన్ని పంచుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ధన్యవాదాలండి. Thank you very much. మీ అందరికీ కూడా, సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఖచ్చితంగా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you very much.
నేనండి ఈరోజు నువ్వులు మునక్కాయల కర్రీ చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు మునక్కాయలు, చింతపండు, ఆయిలు, పసుపు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ధనియాలు, నువ్వులు, బియ్యము, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి అండి, ఆవాలు, జీలకర్ర. ఈ ఎండుమిరపకాయలు చెప్పిందా ఇవండి కావాల్సినవి. దీంట్లో టమాటా లేదు, ఎర్రగడ్డ లేదు, తెల్లగడ్డ, అల్లం కూడా లేదండి, ఏమీ లేవు. మీకు కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, కానీ నేను వేయనం నేను వేయను కదా మామూలుగా. అల్లం అయితే వేస్తాను కానీ అది కూడా అవసరం లేదు దీనికి. టమాటాలు అవసరము. చాలామంది టమాటాలు లేకుండా మునక్కాయ కర్రీ చూపించమన్నారు, అందుకు ఇప్పుడు నువ్వులు, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసి చేస్తున్నాను. మునక్కాయలన్నీ ఇట్లా ఇట్లా తరుక్కోవాలండి. ఇట్లా నార తీసేస్తే తొందరగా ఉడుకుతాయండి మునక్కాయలు. ఇట్లా తరు చిన్న చిన్న పీసుల్లాగా చేసుకోవాలి. అన్నీ ఇంతేనండి. ఇవి నాటు, మాకు నాటు చిక్కినాయి, హైబ్రిడ్ కాదండి ఇవి. ఇవి అయితేనే బాగా రుచిగా ఉంటాయని మొన్న రైతు బజార్లో చిక్కితే తీసుకొచ్చుకున్నామండి. ఇంతే అండి, ఇట్లా కట్ చేసుకోవాలి.
స్టవ్ వెలిగించి బాణలు పెట్టా అండి. ఇవన్నీ వేయించుకోవాలి. నువ్వులు అవన్నీ కొద్దిగా వేడైతే వేస్తామండి. బియ్యం అండి ఒక రెండు స్పూన్లు బియ్యం, ఎండు కొబ్బరి ఒక రెండు స్పూన్లు అండి. ఇవి కొంచెం లేట్ అవుతాయండి వేగడానికి, నువ్వులు వేస్తే మాడిపోతాయి మళ్ళా, అందుకని నేను వేయలే, కొద్దిసేపు ఉన్నాక వేస్తాను. దాంతోపాటు ధనియాలండి ఒక స్పూను. ఇవి నిదానంగా వేయించుకోవాలండి, కొంచెము కలర్ మారేదాకా. ఇప్పుడండి నువ్వులు ఇవి ఒక నాలుగు స్పూన్లు అండి నువ్వులు. నువ్వుల కర్రీ అంటే నువ్వులు ఎక్కువ పడతాయి. మీరు వెల్లుల్లిపాయ వేసుకోవాలంటే ఇప్పుడు వేయించుకునేటప్పుడే వేసేసుకోవచ్చండి. అయిపోయినాయండి, వేగిపోయినాయి. ఇగో చిట్లు ఇట్లా ఆడుతున్నాయి కదా, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకో బాణలు పెట్టాలండి. మనం ఏది చేసుకుంటామో అది. నేను ఐరన్ది పెట్టినానండి. ఇప్పుడు నూనె వేయాలి. అంటే నేను ఒక ఐదు కాయలకండి, చిన్న చిన్న కాయలండి. దీంతో ఒక రెండు గరిటెలు వేసుకున్నా, అందాజ వేసుకున్నా ఏం బాగానే ఉంటుందండి, కొలతలు ఏం అవసరంలే. కొద్దిగా కాగితే ఆయిల్ కాయిందండి. ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకండి, ఎండుమిర్చి. మనం ఇంకా కారం వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చితోనే సరిపోతుంది. ఇప్పుడు మనం మునక్కాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు అండి తగినంత, పసుపు కొద్దిగా. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇవి కొంచెంసేపు బాగా మగ్గాలండి, మూత పెట్టేస్తాము.
మూత పెట్టేస్తా. మూత పెట్టేస్తున్నానండి. ఒక పది నిమిషాలు అట్లా మగ్గాలి. ఇవన్నీ మిక్సీకి వేస్తామండి. ధనియాలు, బియ్యము, నువ్వులు, ఎండు కొబ్బరి, పచ్చిమిరపకాయలండి. మన కారము దీంట్లో ఎండుమిరపకాయలు వేసినాం కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం కారం లేవులేండి, అందుకని నేను కొన్ని ఎక్కువ వేసుకున్నా. ఇవి నీళ్లు వేసి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇవి కొంచెం అట్లా తిప్పుకోవాలండి, కొంచెం మగ్గినాయి. మళ్ళీ ఒకసారి ఇప్పుడండి కొంచెము ఒక నిమ్మకాయ అంత సైజు, చిన్న సైజు అండి చింతపండు గుజ్జు పిసుక్కొని వేసుకోవాలి ఈ మునక్కాయల్లో. మూత తీస్తున్నానండి. ఇదిగోండి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు చింతపండు ఇవి నీళ్ళు వేస్తున్నా, ఎందుకంటే మునక్కాయ ఉడకాలి కదండి, అందుకు. ఇప్పుడు మీడియంలో పెట్టుకుందాము. ఈ ఉడికే లోపల అవి మనము మిక్సీకి వేసుకొచ్చుకుందాం. మూత పెట్టేస్తున్నా. మూత తీస్తున్నానండి. మునక్కాయలు ఉడికిన లేదు చూద్దాము. ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా నువ్వులది పేస్టు, ఇది వేసేసుకుందాము. కొద్దిగా దీంట్లో నీళ్ళు వేసేసి ఈ బియ్యం వేయడం వల్ల చిక్కబడుతుందండి. ఇంకొంచెం సేపు ఉడికితే కొంచెం నీళ్ళు వేస్తామండి ఇంకొద్దిగా. ఆ మునక్కాయకి ఇవి నువ్వుల పొడి అంతా పడితే బాగా రుచిగా ఉంటుందండి. ఇంకొంచెంసేపు అండి. మూత తీస్తున్నానండి. అయిపోయింది.
వాసన బ్రహ్మాండంగా వస్తుంది.
ఇది స్టవ్ ఆఫ్ చేస్తానండి, మొహాన పడుతుంది. ఇదిగోండి ఇట్లా. ఇంకా కొంచెం దగ్గరకు కావాలని అనుకోవచ్చు, ఏం అవసరం లేదండి. ఈ పెనం వేడికే దగ్గరికి అయిపోతుంది, అంటే ముద్దగా. ఇప్పుడు లాస్ట్న కొత్తిమీర.
ఇదంతా ఇట్లా తిప్పుకోవాలండి. ఇంకా గిన్నెలోకి తీసేసుకోవడమే. ఇప్పుడు అన్నంలోకి బాగుంటుంది, చపాతీ అన్నిట్లోకి బాగుంటుందండి. ఇంకా తీసి చూపించేస్తా ఒకటేసారి. మునక్కాయ నువ్వుల కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. కానీ దీంట్లో మటుకు ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి, అల్లము ఏమి లేదండి, సింపుల్గా అయిపోయేది. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.